YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నానండి. ఈరోజు నిజానికి మీ ముందుకు రావటానికి ముఖ్య కారణం అండి, కొంపెల్ల మాధవీలత గారి గురించి నేను అనుకోకుండా కొన్ని వీడియోస్ చూడడం జరిగింది. నాకు దాని మీద నా ఒపీనియన్ చెప్పకపోతే కొంచెం నేను ఎప్పటికైనా నేను గిల్ట్ ఫీల్ అవ్వాల్సి వస్తుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను ముందుకు రావటం జరిగిందండి. ఎప్పుడు దేవుడి గురించే మాట్లాడను, నేను అన్ని విషయాలు మాట్లాడతానన్న విషయం నిజంగా నన్ను అభిమానించి నన్ను ప్రేమించే వాళ్ళందరికీ తెలుసు కాబట్టి నేను కనుక హైదరాబాద్లో ఉంటే అండి నాకు ఏమాత్రం ఛాన్స్ ఉన్నా ఆవిడకి నేను వచ్చి ఓటు వేసేదాన్ని. నిజానికి నెగటివ్లోంచి ఆవిడ మీద ఒపీనియన్ నాకు పాజిటివ్కి వచ్చింది. ఇప్పుడు ఆవిడని అర్థం చేసుకోవాలంటే ఒక స్టేజ్లో ఉండాలేమో కూడా, ఏంటి వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు అనిపించింది. ఫస్ట్లో ఇదేంటి నిన్న నెగిటివ్గా ఆలోచించాను అని అనుకుంటున్నారేమో, అది కూడా చెప్తున్నాను. ఫస్ట్ నాకు ఆవిడ చూడగానే వీడియోస్ అన్ని చూడగానే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎందుకు ఆవిడ ఎక్కువ ఇస్తున్నారు, ఫస్ట్ ఇంప్రెషన్ మనకి ఎవరికైనా ఎలా పడుతుంది, అలాగే నేను కూడా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎందుకు ఈవిడ ఇచ్చేస్తున్నారు ఇలాగా అని అనుకున్నా. ఫస్ట్ ఆవిడే నేను నా దగ్గర ఉన్న ఆవిడకి సంబంధించిన మ్యాటర్ ఆ మాధవీలత గారిని ఈవిడే ఒక ఆవిడని కూడా నేను అనుకోలేకపోయాను. అందుకే మీ బహుశా ఇవి ఎవరి దగ్గర ఉండనివే నేను ఇస్తున్నాను, ఆవిడ పర్మిషన్ లేకుండానే ఆవిడ గురించి నెగిటివ్గా మాట్లాడిన ప్రతి ఉమెన్ ఒకసారి ఆలోచించుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే నేను నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఆవిడకి నిజానికి నేను ఎవరో కూడా ఆవిడకి తెలీదు. అయినప్పటికీ ఒక ఉమెన్ అంత డేరింగ్ అండ్ డాషింగ్గా ధర్మ ప్రచారం కోసమే కాదు, ఉమెన్ సంరక్షణ కోసం కూడా ఆవిడ నేను కృషి చేస్తానంటున్నారు. ముస్లిమ్స్ హిందూస్ ఎందుకో తెలియదు ఈ రాజకీయ నాయకులు విడదీసేస్తున్నారండి. మనమంతా భారతీయులు మన విషయం మర్చిపోయి రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం అండి మనలో మనం కొట్టుకుని ముస్లిమ్స్ హిందూస్ కొట్టుకుని పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఈ రోజు నిజంగా నేను చెప్తున్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ముస్లిమ్స్ అండి. నా ప్రాణం చేతిలో పెట్టి తీసుకెళ్తాడు మా డ్రైవర్ మున్నా, మా హాస్పిటల్, మా పిల్లలు మొత్తం ఎటు చూసినా మేమంతా ఒక్క కుటుంబంలో బ్రతుకుతామండి. మాలో ఏ భేదభావాలు లేవు. ఓన్లీ రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల వల్ల గ్రౌండ్ లెవెల్లో కొంతమంది అమాయకత్వంతో కొట్టుకునే పరిస్థితి, అది చివరికి ఏ పరిస్థితి తీసుకెళ్తుందో అని కూడా నాకు ఆలోచన వచ్చినప్పుడు భయం వేస్తుందండి. ఫ్యూచర్ జనరేషన్స్ ఏమైపోతాయో. ఇప్పుడు ఇది చెప్తున్నాను నేను కూడా ముస్లిమ్స్ ఉమెన్ని అడిగాను, ఏమ్మా మీకు ట్రిపుల్ తలాక్ గురించి నేను రేస్ చేసినప్పుడు అన్యాయం అమ్మా మాకు, వాళ్ళు 5 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చమ్మా, మేము మాత్రం ఒక్క వాళ్ళు వదిలేసినా కూడా మేము అలాగే బ్రతకాలి, మరి వాళ్ళకి వేరు మాకు వేరు, మనం Indians, we are first Indians, ఎందుకండి ఇవన్నీ ఇంత ఇంపార్టెంట్ మ్యాటరు ఆవిడ రైజ్ చేసినప్పుడు మాధవీలత గారికి ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారు? ఉమెనే సపోర్ట్ చేస్తున్నప్పుడు సాటి మహిళలు కొంతమంది చండాలంగా వ్యూస్ కోసం చేస్తున్నారంటారు కదా, అలాగే అనిపించిందండి. తప్పుడు ప్రచారం చేస్తున్నా. నేనే చెప్తున్నా, నేను ఫస్ట్ ఫస్ట్ ఆవిడని చూసిన వెంటనే ఏంటి ఈవిడి అనుకున్నా. కానీ తర్వాత ఆవిడ తత్వం నిజంగానే అర్థం చేసుకోవాలి. ఆవిడ చిన్నప్పుడు ఫోటోలు ఏవేవో పట్టుకొచ్చి చూపిస్తూ ఆవిడ ఈవిడ ఒకటేనా అని అంటున్నారు. అవును, ఒక ఉమెన్ ఒక మనిషి జీవన యాత్రలో అండి గృహస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమానికి వెళ్తామండి. అంటే కొన్ని కొన్ని పుట్టిన తర్వాత మనం ఉన్న ప్రస్తుత ఆధునిక యుగంలో కొన్ని మనకి తెలియకుండానే చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల, పరిస్థితుల ప్రభావాల వల్ల మనకు కొంత క్యారెక్టర్ డిసైడ్ అవుతుంది. దాన్ని మార్చుకుంటూ మన నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకుంటూ ఒరిజినల్ ప్లేస్కి మనం వెళ్తున్నప్పుడు కొంత టైం పట్టొచ్చు. ఈ టైంలో మన వేషభాషలు అన్ని వేరుగా ఉండొచ్చు, దాన్ని తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఒకటి ఆలోచించండి, ఆవిడ కూతురు పేరు ఏం పెట్టుకున్నారు? లోపాముద్ర. అసలు ఇప్పుడు ఎవరికైనా అసలు లోపాముద్ర అంటే ఎవరో తెలుసా అండి? వేదకాలం నాటి ఆ లోపాముద్ర, లలితా సహస్రనామాలు చదివి ప్రతి ఒక్కరికి లోపాముద్ర పేరు తెలుస్తుంది. కానీ మన పిల్లలు నేను ఎక్కడా వినలేదండి, ఏమో ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. కానీ ఆవిడలో ఎంత సాంప్రదాయ ఆ భావనలు ఉంటే ఆవిడ ఆ పిల్లలకి ఆ పేరు రామకృష్ణ పరమహంస అని విన్నాను. ఆ పిల్లల పేర్లు కూడా. అంటే ఇప్పుడు మాట్లాడేయటం ఆవిడ ఇప్పుడు ఇలా ఎప్పుడో ఎలాగో ఉన్నారు, ఇప్పుడు మారిపోయింది రాజకీయాల కోసం అన్నది ఎంతవరకు కరెక్టో అన్నది మనం ఆలోచించుకోవడానికి వాళ్ళ పిల్లల పేర్లనే మనం ఆలోచించచ్చండి. ఆవిడలో ఆధునిక భావనలతో కలిసిన సాంప్రదాయక భావాలున్న ఒక మహిళగా మనం తీసుకొని అందరి ఎందుకు ఎంతో కష్టపడి ఆవిడ వర్క్ చేసుకుంటూ వెళ్తుందండి. ఆవిడ ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి పార్టీలో ఉందన్నారు. మనకు అవన్నీ అనవసరం. ఒక మహిళగా సాటి మహిళని అంతగా విమర్శించాల్సిన అవసరం లేని కొంతమంది పేర్లు కూడా చెప్పడం నాకు ఇష్టం, పేర్లు ఎత్తాల్సిన అవసరం కూడా లేదు. తెలిసి తెలియక మాట్లాడే వాళ్ళకి అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకొకటండి, నేటి సమాజంలో అండి ప్రతి ఉమెన్ గొంతెత్తి ఎలుగెత్తి ఇందులో ఈ సమాజంలో చెత్తనంతా ఏరేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఉమెన్ ధైర్యంగా ముందుకొచ్చినప్పుడు సపోర్ట్ ఇవ్వడం పోయి నెగటివ్గా కామెంట్స్ చేయటం వల్ల ఇంకొంతమంది రావాల్సిన వాళ్ళు ధైర్యం దిగజారిపోతుంది. కాబట్టి ఒక్కొక్క మాట అనే ముందు ఒక్కొక్కసారి ఆలోచించుకుని దాని వెనుక ఆవిడ ఎంత కష్టపడి పైకొచ్చిందో కూడా, ఎంతసేపు ఎదుటి వాళ్ళ డబ్బును చూసేసి ఇంత సంపాదించింది అంత సంపాదించింది. ఏమండి ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి బియ్యం గింజ మీద ఈశ్వరుడి పేరు రాస్తాడంటే ఆవిడ సంపాదన మీద కూడా భగవంతుడి పేరు రాశాడు. ఏ అంబానీలు ఉన్నారు, ప్రజల సొమ్ము వాళ్ళు ఖర్చు పెడుతున్నారు, తప్పు మెసేజ్ తీసుకెళ్తున్నారు, ప్రీ వెడ్డింగ్ షోలు అనుకుంటూ వేల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. దాని గురించి మాట్లాడట్లేదే ఈ మహిళలంతాని. ధైర్యంగా ముందుకొచ్చి మన సాంప్రదాయాలు కాదు, అక్కడ మహిళలందరికీ రక్షణ కల్పిస్తాను అని ఎంతో ధైర్యంగా ముందుకెళ్తున్న ఆవిడ మీదకి ఎందుకు పడిపోతున్నారు? వాళ్ళనంటే ఏమన్నా పట్టుకుంటారని భయం, అందుకని ఈవిడ దొరికేసింది కదా, లేదంటే ఎవడైనా ఉపయోగపడుతుందని ఎవడైనా డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తున్నారు. కొంచెం ఆలోచించుకుని సాటి మహిళకి ముందుండి మహిళగా హైదరాబాద్ లో అసలు ఆవిడకి ఎంత గట్స్ ఉంటే అంత ధైర్యంగా ముందుకెళ్తుందో ఆలోచించి వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే మాట్లాడడం మానేయండి.
కొత్తగా ఆవిడ
ఆవిడ పూజలు చేస్తూ కొత్తగా సాంప్రదాయంగా తయారవ్వలేదు. మనకి ఇప్పుడైనా సరే నేను కూడా మడి కట్టుకుంటాను, మడి కట్టుకున్న దానికి కూడా విమర్శించింది మహానుభావులు ఉన్నారండి. ఎందుకు అందరూ కట్టేసుకుంటున్నారు మడి, బ్రాహ్మణులు ఒకటే కట్టుకోవాలన్న మహానుభావులు ఉన్నారండి. ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడ మడి చీర కట్టుకుని అంత ధైర్యంగా ముందుకు వస్తుంది అంటే, ఇదే సందర్భంగా అండి ఒక కమెంట్ కూడా చూశాను ఆవిడ మీద.
నేను
మా పిల్లలే పంపించారు నాకు యాక్చువల్గా. ముస్లిం మహిళలనేమో ముసుగులు తీసేయండి బయటకు రండి అని పిలుస్తుంది, హిందువులనేమో ముసుగులు వేసుకోండి అని తను కప్పుకుంటుంది. ఆ ముసుగ్గి ఈ ముసుగ్గి పెద్ద తేడా లేదు, వీళ్ళకైతే ఒక న్యాయం మనకైతే ఒక న్యాయమా అని వాళ్ళు గ్రూపుల్లో తయారు చేసింది. నా పిల్లలు ఎవరో నాకు పంపించడం జరిగింది. నిజానికి ఆ ముసుక్కి ఈ ముసుక్కి చాలా తేడా ఉందండి. తల దగ్గర నుంచి కాళ్ళ వరకు పాదాల వరకు ముసుగేసేసి మొత్తం ఏమి వాళ్ళకంటూ స్వేచ్ఛ లేకుండా చేసేసిన ముసుక్కిని మనం ఇది కప్పుకుందాం, శరీరంలో ముఖ్యమైన భాగాలు ఒకటి కప్పుకుందాం అని చెప్పిన ముసుక్కి చాలా తేడా ఉంది. కాబట్టి ఒక కమెంట్ రాసి ముందు ఏదో దగ్గరగా ఉంది కదా అని రాసేయకుండా ఒక్కసారి ఆలోచించుకుని ప్రతి దానిలోని నెగిటివ్ థింకింగ్ మానేసి పాజిటివ్గా ఆవిడ గురించి ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఆవిడ ఒక ఉన్నతమైన మహిళ కింద capable person in present politics అని చెప్పేసి మనకు అర్థమవుతుందని చెప్పేసి ఇది చాలా మందికి తెలియాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను నా ఒపీనియన్స్ కొంపెల్ల మాధవీలత గారి గురించి తెలియచేస్తూ, నిజానికండి కొంపెల్ల మాధవీలత గారి ఇంట్లో విగ్రహాలు చూసినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. దానికి సంబంధించి ఆవిడ దేవుడి మందిరానికి దేవుడి రూముకి సంబంధించిన ఫోటోలు అవి చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మన సిరిహాసిని అమ్మవారి కంటే పెద్ద విగ్రహం ఆవిడ ఇంట్లో ప్రతిష్ఠించుకున్నారండి. అసలు ఏ రూపం చూసినా అసలు మినిమం ఈ మాత్రం సైజు ఇత్తడి విగ్రహాలు కానీ రాతి విగ్రహం కానీ ఏం చూసినా కూడా అంత నిష్ఠగా అంత పద్ధతిగా పూజ చేసుకునే ఆవిడ గురించి మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా నేను అందరికీ తెలియజేస్తాను. ఆ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి కానీ ఆవిడ పర్మిషన్స్ లేకుండా నేను బయటికి పెట్టొచ్చు పెట్టకూడదు అని ఆలోచించి నేను అవి చూపించట్లేదు. కానీ దానికి నా దగ్గరికి ఆ ఫొటోస్ పంపించిన వారి పర్మిషన్స్ తీసుకుని వీలైతే ఇంకొక ఆవిడ ఒప్పుకున్నట్లయితే ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. ఆవిడతో నాకు పెద్దగా పరిచయం లేని మూలాన, కానీ ఆవిడ ఎంతో నిష్ఠాగరిష్టంగా ఉంటూ చక్కగా పూజలు చేసుకునే ఒక ఉన్నతమైన లక్షణాలు, ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన ఉద్దేశాలతో రాజకీయాల్లోకి వచ్చి నేటి సమాజాన్ని బాగు చేయాలన్న ఉద్దేశంతో ఉన్న ఆ సాటి మహిళని విమర్శించకండి, వీలైతే సపోర్ట్ చేయండి అని మాత్రం నేను తెలియచేస్తున్నానండి. వీలైతే ఆవిడని సపోర్ట్ చేయండి, కానీ నెగిటివ్ కమెంట్స్ రాయకండి. మహాతల్లులు చాలా మంది తయారవుతున్నారు కదా, వారందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
like,
and subscribe to
Mee Radhamma Vlogs.